క‌డ‌ప జిల్లా ప్రొద్దుటూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించింది. ప్రొద్దుటూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా సిట్టింగ్ ఎమ్మెల్యే రాచ‌మ‌ల్లు శివ‌ప్రసాద్‌రెడ్డి, క‌డ‌ప ఎంపీ అభ్యర్థిగా మాజీ ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డిలు చారిత్రాత్మక ఆలయమైన ముక్తి రామలింగేశ్వర స్వామి ఆలయం నుంచి పూజల అనంతరం ప్రచారాన్ని ప్రారంభించారు. రామేశ్వరంలోని రామలింగేశ్వర ఆలయం ముందు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో జిల్లా వైసీపీ అధ్యక్షుడు సురేష్ బాబు ఎన్నికల ఢంకా మోగించారు. మాజీ ఎంపీ అవినాష్ రెడ్డి ఎన్నికల శంఖారావం పూరించారు. ఈ సందర్భంగా YSRCP జెండాలతో కూడిన బెలూన్లను గాల్లోకి ఎగరవేశారు.
అదే జగన్నాథరథం. పదే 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 జనం మాట నిజం. అదే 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 జగన్నాథరథం. పదే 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 జనం మాట నిజం. జగనే రావాలి, జగనే కావాలి, జగనే రావాలి, జగనే కావాలి. వైఎస్ఆర్ వారసుడు జగనే కావాలి, వైఎస్ఆర్ వారసుడు జగనే కావాలి. అదే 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 జగన్నాథరథం. పదే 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 జనం మాట నిజం.
ఎమ్మెల్యే రాచ‌మ‌ల్లు శివ‌ప్రసాద్‌రెడ్డి తన ఎన్నికల ప్రచారాన్ని ఆయన సతీమణి రాచమల్లు రమాదేవితో ప్రారంభించారు. తొలుత మొదట ప్రచార కరపత్రాన్ని ఆమెకు అందజేశారు. రామేశ్వరంలోని ఇంటింటికి వెళ్లి ఎన్నికల్లో జగన్ పార్టీకి ఓటు వేయాలని వారు అభ్యర్థించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడు సురేష్ బాబు, మాజీ ఎంపీ అవినాష్ రెడ్డిలు మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో వైసీపీ గెలిపించాలని వారు విజ్ఞప్తి చేశారు. జగన్మోహన్ రెడ్డి సీఎం అయితే రాష్ట్రాభివృద్ధి పరుగులు తీస్తుందని వారు చెప్పారు.
రాజన్న జ్ఞాపకాలు రాసులుగా ఉన్నాయి, జననేతవు నీవన్న ఆశలు మాకున్నాయి.
రాజన్న జ్ఞాపకాలు రాసులుగా ఉన్నాయి, జననేతవు నీవన్న ఆశలు మాకున్నాయి. నాగావళి వంశధార నీళ్ల తరగలను చూడు, నాగావళి వంశధార నీళ్ల తరగలను చూడు. నాన్నే కనిపిస్తాడు, నిన్నే నడిపిస్తాడు, నాన్నే కనిపిస్తాడు, నిన్నే నడిపిస్తాడు. అదే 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 జగన్నాథరథం. పదే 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 జనం మాట నిజం.
నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం, నాలుగు సంవత్సరాలుగా ఈ రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వాలు చేసిన అన్యాయాన్ని ప్రజలకి గడిచిన నాలుగు సంవత్సరాలుగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి, అలాగే మా పార్టీ శ్రేణులు, మా శాసనసభ్యులు ప్రతి ఒక్కరం రావాలి జగన్, కావాలి జగన్ కార్యక్రమం, గడప గడప వైఎస్ఆర్ కార్యక్రమం అయితేమి ఈ ప్రభుత్వాల వైఫల్యాల గురించి ప్రజలకు తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి నవరత్నాలని తొమ్మిది సంక్షేమ పథకాలు ప్రజలు ప్రజలకు వివరిస్తూ ఈరోజు ఎన్నికల సమర శంఖారావం మోగించడం జరుగుతుంది. కేవలం ఎనభై ఐదు రోజులు ఉన్నాయి ఎన్నికలు పూర్తయ్యేదాన్ని. ఈ ఎనభై ఐదు రోజుల్లో మా పార్టీ శ్రేణులు ప్రతి ఒక్కరూ నూతన ఉత్తేజంతో ఈ రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలని రాబోయే రోజుల్లో మా నాయకుడు జగన్మోహన్ చేసే ప్రజా సంక్షేమ పథకాల్ని ప్రజలకు విప్పించి తెలియజేసి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ జిల్లాలో పదికి పది స్థానాలు, రెండు పార్లమెంట్ స్థానాలు కైవసం చేసుకున్న దాంట్లో మా పార్టీ శ్రేణులు నూతన ఉత్తేజంతో పనిచేయాలని చెప్పేసి సమర శంఖారావం మ్రోగిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు రాచమల్లు ప్రసాద్ రెడ్డి మంచి రోజు. ఈరోజు రామేశ్వరం నుంచి ఇక్కడున్న సంగమేశ్వర దేవుడిని పూజించుకొని ఇక్కడి నుంచి సమర శంఖారావం మ్రోగించి ప్రచారానికి ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగింది. ఖచ్చితంగా రాచమల్లు ప్రసాద్ రెడ్డి ఈ కాన్స్టిట్యూషన్ లో గడిచిన నాలుగున్నర సంవత్సరాలుగా ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తూ నిత్యం ప్రజల మమేకమై కొనసాగే వ్యక్తి. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మీ ప్రజా సమస్యలు తీర్చే దాంట్లో మీ శాసనసభ్యునిగా రాచమల్లు ప్రసాద్ రెడ్డిని ప్రొద్దుటూరు నియోజకవర్గం ప్రతి ఒక్కరు అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని, ప్రతి ఒక్క పార్టీ శ్రేణులు కార్యకర్తలు కూడా బాగా పనిచేసి భారీ మెజార్టీతో ఎంపీ అవినాష్ రెడ్డి గారికి రాచమల్లు చేయాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ అభిమానుల్ని, రాజశేఖర్ అభిమానుల్ని, జగన్మోహన్ అభిమానుల్ని ఈరోజు మీకు కోరుచున్నాం.
నాలుగున్నర సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ పరిపాలన మీరు చూశారు. ఎన్నికలప్పుడు ఇచ్చిన అన్ని హామీలను కూడా విస్మరించారు. అదే రకంగా నాలుగున్నర సంవత్సరాలుగా స్థానిక ఎమ్మెల్యేగా రాచమల్లు శివప్రసాద్ రెడ్డికి ఈ ప్రభుత్వం ఒక్క రూపాయి నిధులు ఇవ్వకపోయినా, ఒక్కటంటే ఒక్క రూపాయి ఎమ్మెల్యే గ్రాంట్ ఇవ్వకపోయినా, ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలకు ఒక్కటంటే ఒక్క రూపాయి ఎమ్మెల్యే నిధులు ఇవ్వకపోయినా, పెన్షన్లు ఇవ్వకపోయినా, అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టిన రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు అనునిత్యం ప్రజల్లోనే ఉంటూ అన్ని వర్గాల ప్రజల తరపున ఈ ప్రభుత్వ వైఖరికి నిరసనగా పోరాటాలు చేస్తూ వస్త్ర వ్యాపారులకు అవసరం అవసరమైనప్పుడు వాళ్ళ కోసం పోరాటం చేశారు. పెన్ చేనేత వర్గాలకు సంబంధించిన పెన్షన్ల కోసం పోరాటం చేశారు. మున్సిపల్ గ్రౌండ్ మరి అన్ని బిజినెస్ స్కూల్ గ్రౌండ్ కు దాదాపు తన సొంత నిధులతో గ్రౌండ్ నిర్మాణం చేయించారు. ఈ రకంగా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ఆయన ప్రభుత్వం సహకరించినా సహకరించకపోయినా తను సొంతంగా చేపట్టారు. తను ఎన్ని ఇబ్బందులున్నా కూడా సొంతంగా చేపట్టారు. అదే రకంగా అనేక ప్రజా సమస్యల మీద అనునిత్యం గడిచిన నాలుగున్నర సంవత్సరాలుగా ఆయన పోరాటం చేశారు. ఖచ్చితంగా అటువంటి శాసనసభ్యునికి ఒక్కసారి అధికార పార్టీ శాసనసభ్యునిగా అతను కనుక ఉంటే ఖచ్చితంగా ప్రొద్దుటూరు అభివృద్ధిని అన్ని రకాలుగా ముందుకు తీసుకో తీసుకోపోగలరు. కాబట్టి ఖచ్చితంగా ప్రజలు మరి ఆలోచన చేయండి, గమనించండి. రాబోయే రోజులు ఖచ్చితంగా మీ అందరి ఆశీర్వాదంతో, మీ అందరి దీవెనతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాబోయే రోజుల్లో అధికారంలోకి వస్తుంది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో మరి దాదాపు పద్నాలుగు నెలల పాటు జరిగినటువంటి ప్రజా సంకల్ప యాత్రలో మరి ప్రజలంతా కూడా గమనించారు. రాష్ట్రమంతా ఒక్క అవకాశం జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వాలనే నినాదం మరి రాష్ట్రమంతా వచ్చింది. కాబట్టి ఖచ్చితంగా ఈ జిల్లాలో పదికి పది స్థానాలు గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచమని మరి నియోజకవర్గ ప్రజానీకాన్ని మనవి చేస్తున్నా.
అమ్మవారి ఆత్మార్పణ జరిగిన రోజు ఒక విజయం కోసం, జనహితం కోసం, ప్రాణ నష్టం జరగకుండా ఉండేదానికోసం, తనకు తానుగా విలువల కోసం అమ్మవారు ఆత్మార్పణ చేసుకునే రోజు ఈ రోజు. చాలా గొప్ప రోజు. అటువంటి పవిత్రమైన ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తిరుపతిలో ఏడుకొండల వారి సన్నిధిలో విజయ శంఖారావాన్ని మోగించడం, అదే రోజున ఇక్కడ మేము కూడా ప్రొద్దుటూరు నియోజకవర్గ శాసనసభ అభ్యర్థిగా నేను, కడప పార్లమెంట్ అభ్యర్థిగా గౌరవనీయులు అవినాష్ రెడ్డి గారు పోటీ చేస్తున్న సందర్భంలో ఇక్కడ నగారాను జిల్లా అధ్యక్షులు వారు మోగించడం, విజయ శంఖారావాన్ని ఇక్కడ మోగించడం, పూరించడం చాలా ఆనందదాయకంగా ఉంది. అమ్మవారి ఆశీస్సులతో బయలుదేరిన మాకు ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజల యొక్క అభిమానం తోడు కావాలని చెప్పి ఈ నియోజకవర్గ ప్రజలకు మరొక్కసారి అభ్యర్థిస్తూ, రెండవసారి నా అభ్యర్థిత్వాన్ని బలపరిచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వాన్ని విశ్వసించాలని ఒక్కసారి మాకు అవకాశం కల్పించి ఈ రాష్ట్రంలో మా పార్టీ అధికారంలో వచ్చాగా మీ దీవెనలు ఉండాలని చెప్పి హృదయపూర్వకంగా నేను వారిని కోరుకుంటూ.